తీసుకుంటే అసలు జుట్టుకి ఈ రెండుటి వల్ల ఏమేమి లాభాలు కలుగుతాయో, రెండుటికి స్పెషల్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా, ఆ రెండుటి నేను ఇక్కడ వివరిస్తాను. అది జుట్టు బాగా రావాలనుకునే వారికి, చిక్కగా ఒత్తుగా అవ్వాలనుకునే వారికి చాలా మంచి బెనిఫిట్స్ ఈ రెండిట్లో ఉన్నాయి. ఒక్కొక్కటే చూద్దాం. ముందుగా మందార పువ్వుల వల్ల లాభం ఏమిటి? హెయిర్ ఫోలికల్ ఎప్పుడన్నా మనకు జుట్టు ఊడిపోయినప్పుడు మళ్ళా ఆ భాగంలో జుట్టును మళ్ళా మొలిపించటానికి ఒక పది పదిహేను రోజులు కొంత గ్యాప్ తీసుకుని మళ్ళా ప్రొడక్షన్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇరవై సార్లు మనకు జుట్టు ఒకసారి పీకామనుకోండి, అందులో మళ్ళీ కొత్త హెయిర్ రూట్ మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. హెయిర్ ఫోలికల్ నుంచి మళ్ళీ వచ్చేస్తుంది. మళ్ళా పీకితే ఇట్లా ఇరవై సార్లు వరకు మళ్ళా పునరుత్పత్తి చేసే మెకానిజం హెయిర్ ఫోలికల్లో ఉంటుంది. జుట్టు ఎప్పుడన్నా ఊడిపోయింది అనుకోండి, హెయిర్ ఫోలికల్ ఒక పదిహేను ఇరవై రోజులు సుమారుగా రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. అప్పుడు కానీ మళ్ళీ కొత్త వెంట్రుకను అక్కడ ప్రొడ్యూస్ చేయదు. ఈ మందార పువ్వులు మామూలుగా మనం తీసుకుని నూనెలో వేసి మరిగించి ఇట్లా అప్లై చేస్తుంటాం కదా మందార పువ్వుల్ని. ఈ మందార పువ్వుల్లో ఉండే సైంటిఫిక్ గుణం ఏమిటంటే, ఈ హెయిర్ ఫోలికల్ రెస్ట్ ఎక్కువ తీసుకోకుండా తక్కువ టైంలోనే హెయిర్ రూట్ని, ఆ ఊడిపోయిన జుట్టు యొక్క స్థానంలో కొత్త వెంట్రుకని పునరుత్పత్తి చేయటానికి, హెయిర్ ఫోలికల్ని యాక్టివేట్ చేయటానికి, దాని రెస్ట్ టైం తగ్గించేసి త్వరగా జుట్టు వచ్చేటట్టు సపోర్ట్ బాగా చేస్తుందని సైంటిఫిక్గా ప్రూవ్ అయిన విషయం అనమాట. అలాంటప్పుడు ఏమవుతుంది, ఊడిపోయిన వెంట్రుక స్థానంలో కొత్త వెంట్రుక గ్యాప్ లేకుండా తక్కువ టైంలో పుట్టడానికి బాగా ఉపయోగం. కాబట్టి జుట్టు